ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. Sri thulasi ఛానల్ వీక్షకులకు స్వాగతం. ఈరోజు మనము 2025 యొక్క ఏడో నెల జూలై నెల నుండి 1వ తేదీ నుండి 16వ తేదీ వరకు జరుగు మొదటి పక్ష ఫలితాలు చెప్పుకుంటున్నాం. అందులో అంతర్భాగంగా తీసుకున్నట్లయితే శనైశ్వర స్వామి వచ్చేసి ఈ యొక్క మీనరాశిలో ఉన్నారు, రాహు వచ్చేసి కుంభరాశిలో ఉన్నారు, బృహస్పతి గారు వచ్చేసి మిథున రాశిలో ఉన్నారు, కేతు వచ్చేసి సింహరాశిలో ఉన్నారు, కుజుడు వచ్చేసి ఈ యొక్క సింహరాశిలో ఉన్నారు, చంద్రుడు వచ్చేసి కన్యారాశిలో ఉన్నారు, బుధుడు వచ్చేసి కర్కాటక రాశిలో ఉన్నారు, గురువు రవులు ఇద్దరు వచ్చేసి రవి కూడా వచ్చేసి ఈ యొక్క మిథున రాశి సంచారం చేస్తున్నారు, శుక్రుడు వచ్చేసి వృషభ రాశి సంచారంలో ఉన్నారు. 29వ తేదీ 6 నెల వరకు వృషభంలోనే శుక్రుడు ఉంటాడు. తర్వాత మిథునంలోకి వస్తారు 29న. అలాగే 16/7 కర్కాటకంలోకి రవి వస్తాడు. అలాగే 26/7/25 మిథునంలోకి యొక్క శుక్రుడు వస్తాడు 26న. 28వ తేదీకి కన్యలోకి కుజుడు వస్తాడు. మా ఛానల్లో మ్యూజిక్ థెరపీ, అలాగే యోగా థెరపీ, అలాగే ముద్రలు, ఏ ముద్రలో కూర్చొని ఏ నామ సంకీర్తనలు వింటే మీ యొక్క అనేక రకమైనటువంటి ప్రాబ్లమ్స్, హెల్తే కాదు, వెల్తే కాదు, రిలేషన్స్ కావచ్చు, వాటెవర్ మేబీ ఉద్యోగం కావచ్చు, ఇవన్నీ కూడా మీకు పూర్తిగా తొలగిపోవటానికి ఇక్కడ మీకు ప్రిడిక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. Classes, astrology classes, yoga classes, music therapy ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. గోచారంలో చూసేదానికి మీకు ఒక 20-30% మాత్రమే క్లారిటీ వస్తుంది. అలాగే వ్యక్తిగత జాతకాన్ని పరిశీలింప చేసుకున్నట్లయితే మీ జాతకంలో అనేకమైనటువంటి మార్పులు చేసి అందులో మీకు వృక్షశాస్త్రం కూడా అంతర్భాగం. మనం ప్రకృతి ఆరాధకులం కాబట్టి ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క వృక్షం ఉంటుంది, ఒక్కొక్క రాశికి ఒక్కొక్క వృక్షం ఉంటుంది. ఆ చెట్లను పెంచుకోవడం మూలంగా కూడా మీ ఇంట్లో విపరీతమైనటువంటి ఆనందాలు చేకూరే అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. నెక్స్ట్ KANYA RASI కన్యాలగ్నం తీసుకున్నట్లయితే ఉత్తరా నక్షత్రం 3 పాదాలు, హస్త 4, చిత్త 2 పాదాలు కలిపి ఈ యొక్క KANYA RASI కన్యాలగ్నం కిందికి వర్తిస్తుంది. కన్యాలగ్నం వారికి కన్యా ఈ యొక్క చతుర్థాధిపతి సప్తమాధిపతి అయినటువంటి బృహస్పతి మీకు దశమ కేంద్రంలోకి వెళ్ళారు. తద్మూలకంగా ఇక్కడ మీకు చాలా వరకు ఇబ్బందులు కంట్రోల్ అవుతాయి. ఎందుకంటే 2 కేంద్రాధిపత్యాలు ఉత్తరించినటువంటి గ్రహం మూడో కేంద్రంలో ఉంది. తద్మూలకంగా మీకు ఇంకా మంచి జరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నటువంటి పొరపాట్లు ఏవైనా ఉంటే ఇదివరకు ఫేస్ చేసినటువంటి ఈ బ్యాడ్ పీరియడ్ని అయితే ఇప్పటి నుంచి దాటే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి KANYA RASI కన్యాలగ్నం వారికి. KANYA RASI కన్యాలగ్నం వారికి పంచమాధిపతి సప్తమ షష్టాధిపతి అయినటువంటి 5, 6 భావాల అధిపతి అయినటువంటి శని భగవంతుడు వచ్చేసి మీకు మీ యొక్క సప్తమంలో ఉండి మిమ్మల్ని చూస్తున్నారు. తద్మూలకంగా మీరు చాలా వరకు ముందుకు వెళ్తారు. పిల్లల సహకారం పరిపూర్ణంగా మీకు లభిస్తుంది. పిల్లల వివాహాది విషయాలన్నీ మీరు చక్కగా చేస్తారు. తద్మూలకంగా ఇంకా మంచి జరిగే అవకాశం ఉంది. సంపాదన పెరుగుతుంది, ఖర్చు అలాగే ఉంటుంది. దాన్ని బ్యాలెన్స్ చేసుకోవాల్సినటువంటి స్థితి మీరే చూసుకోవాలి. అలాగే దైవ దర్శనము, దేవునితో అటాచ్మెంట్, స్పిరిచువాలిటీ వైపు ఎక్కువ మోటివేట్ అవ్వడం. ఎందుకంటే వ్యయంలో కేతు ఉన్నాడు కాబట్టి KANYA RASI వారికి కుజుడు కూడా ఉన్నాడు. కుజుడు తృతీయాధిపతి, అష్టమాధిపతి. ఏదైనా యాక్సిడెంట్స్ కావచ్చు, రక్త దర్శనాలు కావచ్చు, ఇలాంటివి జరిగే అవకాశం ఉంది కాబట్టి ప్రయాణాలలో ఎక్కడ ఉన్నా తద్మూలకంగా పోవాలంటే సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవడం, లక్ష్మీ నరసింహస్వామి స్తోత్రం పారాయణ చేసుకోవడం మూలంగా మీకు మంచి జరిగే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. కేతువు మాత్రం మీకు భగవంతుని వైపు తిరగటానికి మంచి సపోర్ట్ చేస్తారు. ఈ 1.5 ఇయర్లో చక్కగా ఉండే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి కాబట్టి మీరు యోచించే ఆలోచన ప్రతిదీ మీకు బాగా జరుగుతుంది. ఎందుకంటే మీకు భాగ్యంలో శుక్రుడు ఉన్నాడు. స్వక్షేత్రంలో రెండో ఇంటి అధిపతి భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు మీకు భాగ్యంలో ఉండి సకల సంపదలను వనర్చడానికి, భూ సంబంధమైన లావాదేవీలు ఒక కొలికి రావటానికి, అలాగే మీరు గోల్డ్ కావచ్చు, ఇల్లులు కావచ్చు, స్థలాలు కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఇవన్నీ కూడా వృద్ధి జరగడానికి భగవంతుడు ఎన్నో మీకు సదావకాశాలను ఈ పీరియడ్లో మీ చేతిలో అందిస్తున్నాడు. ఈ సంవత్సరానికి మీకు చక్కని అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి కాబట్టి తాత్కాలికంగా గ్రహస్థితులలో ఇప్పుడు ప్రధాన గ్రహాలైనటువంటి రాహుకేతువులు, అలాగే గురువు, శని మంచి ప్లేస్లోనే ఉన్నారు కాబట్టి పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు KANYA RASI వారికి. బృహస్పతి బాగానే ఉన్నాడు, అలాగే శని బాగానే ఉన్నాడు. రాహువు వచ్చేసి మీకు ఆరో ఇంట్లో రాహువు బాగానే ఉన్నాడు, కేతువు వచ్చేసి వ్యయంలో కేతువు బాగానే ఉన్నారు. చాలా ప్లానెట్స్ మీకు వాళ్ళు మీకు మేలు చేయడానికి ఉన్నాయి కాబట్టి చక్కగా ముందుకు దూసుకెళ్ళే మీ మనస్తత్వం, వర్క్ని చాలా వరకు పాజిటివ్గా తీసుకొని రాగలుగుతారు. ముందు ఉండి ఆలోచిస్తారు, అలాగే ప్రయత్నం చేస్తారు. స్వస్తి.